రాత్రికాల ప్రార్ధన. ప్రేమ సమాధానముకు కర్తయగు దేవా, మీకే వేలాది వందనాలు ప్రభువా. శాశ్వతుడైన దేవా, మీకే స్తోత్రములు. అబ్రహాము దేవా, ఈసాకు దేవా, యాకోబు దేవా, మీకే స్తుతి స్తోత్రములు ప్రభువా. స్వర్గాధిపతి అయిన దేవా, మీకే స్తుతి స్తోత్రములు. వాగ్దానములు నెరవేర్చు దేవా, మీకే స్తుతి స్తోత్రములు. సైన్యములకు అధిపతి అయిన దేవా, మీకే స్తుతి స్తోత్రములు. న్యాయవంతుడైన తండ్రి, మీకే స్తుతి స్తోత్రములు. ఉదయకాలం నుండి మరి ఈ రాత్రి సమయం వరకు కూడా మమ్మల్ని కాచి కాపాడిన దేవా, మీకే వేలాది వందనాలు తండ్రి. అయా, ఈ దినమంతా కూడా మాకు తోడుగా ఉండి మేమేం చేయాలో ఏది చేయకూడదో తెలియపరిచిన దేవా, మీకే స్తుతి స్తోత్రం తండ్రి. అయా, మీ ప్రణాళిక చొప్పున ఈ దినమంతా కూడా మమ్మల్ని నడిపించిన విధానాన్ని బట్టి మీకే స్తుతి స్తోత్రం దేవా. అయా, మేము సాతాను బంధకాల్లో చిక్కుకోకుండా ఉండునట్లు మమ్మల్ని కాచి కాపాడినందుకు మీకే స్తుతి స్తోత్రం తండ్రి. అయా, మరి మా ప్రయాణంలో తోడుగా ఉండి మమ్మల్ని సురక్షితంగా మా గృహానికి చేర్చినందుకు మీకే స్తుతి స్తోత్రం తండ్రి. ప్రభా, ఈ రాత్రి సమయాన మీరు మాకు తోడుగా ఉండండి తండ్రి. మరి మాకు మంచి నిద్రని దయచేయండి తండ్రి. అయా, ప్రతి దినం కూడా రాత్రి సమయమందు మేము నిద్రించే ముందు ప్రభా, ఈ విధంగా మరి మోకరిల్లి ప్రార్థించే బిడ్డలుగా మమ్మల్ని ఒక్కొక్కరిని తయారు చేయండి తండ్రి ప్రభా. ఈ రాత్రి సమయాన ప్రార్థిస్తున్నటువంటి ప్రతి ఒక్క బిడ్డ ప్రార్థనని ఆలకించండి ప్రభు. మరి ఈ సమయంలో అనారోగ్యంతో బాధపడుచున్న బిడ్డని అయా నీ గాయమైన హస్తాన్ని నుంచి వారికి స్వస్థతను దయచేయండి ప్రభు. మానసిక రోగుల్ని మరి ముట్టి స్వస్థపరచండి ప్రభు. ఇవి అన్నీ కూడా నజరేయుడైనటువంటి యేసుక్రీస్తు నామమున అడిగి వేడుకొంచున్నాం తండ్రి. ఆమెన్.